నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బోయినపల్లిలోని ప్లే గ్రౌండ్ లో తెలంగాణ ఫిస్ట్ బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టోర్నమెంట్స్ నిర్వహించారు. ఫైనల్ మ్యాచ్ ఉత్కంఠంగా జరిగింది. తెలంగాణలోని వివిధ జిల్లాల నుంచి పదిహేను జట్లు పాల్గొన్నాయి. పురుషుల విభాగంలో ప్రథమ స్థానం వరంగల్ జట్టు, ద్వితీయ స్థానం హనుమకొండ, బాలికలు విభాగంలో ప్రథమ బహుమతి హైదరాబాద్ జట్టు, ద్వితీయ బహుమతి జనగామ జట్టు కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా గెలుపొందిన క్రీడాకారులకు ఫిస్ట్ బాల్ అసోసియేషన్ చైర్మన్ జంపన్న ప్రతాప్, కార్యదర్శి వెంకట్, స్పాన్సర్ రఘుచరణ్, జంపన్న రవి క్రీడాకారులకు సర్టిఫికెట్లతో పాటు మెమంటోస్ అందజేశారు. ఈ నెల ఐదవ తేదీన పంజాబ్ రాష్ట్రంలోని జరిగే జాతీయ స్థాయి పోటీలలో తెలంగాణ జట్టును ఎంపిక చేసినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో hopes Vijay, fist ball association వివిధ జిల్లాల సెక్రటరీలు, స్థానిక నాయకులు కంపెల్లి శ్రీకాంత్, జంపన్న రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఫిస్ట్ బాల్ టోర్నమెంటు బ్రహ్మాండంగా వెంకట ఆధ్వర్యంలో బాగా జరిగింది. మూలకారకుడైన శ్రీ జంపన్న ప్రతాప్ గారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. But on the whole, the tournament went successfully and the organizers have done their best to give the players, and the referees also, they have taken a well care of the matches, and the tournament was hundred percent successful. I wish a good health for Venkat and uh, Santosh for uh, making all the arrangements successfully, and I pray God that they should have good health to conduct more tournaments in future. And Mister Vijay also keeps on encouraging robustly. So hope God should give good health for Vijay also and all the fourteen districts participant. May God bless you with good health. Keep uh, participating and bring laurels to Hyderabad and Telangana state and also for India. I thank you very much, even the electronic media, for covering this. Thank you very much.
Open selection tournament, district tournament దగ్గర దగ్గర పద్నాలుగు జిల్లాల టీమ్స్ వచ్చినాయి. సో ఇందులో సెలెక్ట్ అయిన పిల్లలు పంజాబ్కి వెళ్తారు జూనియర్ నేషనల్స్ లూధియానాలో. ఫిఫ్త్కి ఫిఫ్త్కి బయలుదేరుతారు. సెవెంత్, ఎయిత్, నైన్త్ టోర్నమెంట్ అక్కడ దగ్గర దగ్గర ట్వంటీ త్రీ స్టేట్స్ వస్తాయి పార్టిసిపేట్. లాస్ట్ టైం కూడా పిల్లలు థర్డ్ ప్లేస్ వచ్చింది. హోప్ఫుల్లీ ఈసారి ఫస్ట్ అన్న సెకండ్ అన్న రావాలని కోరుకుంటున్నా. With the help of Raghucharan sir and Jampanna sir, Jampanna Pratap sir and Ravinder sir and Hope Vijay and all the coaches and various district secretaries, వీళ్ళందరికీ thanks.